ఏమైంది అంటే ఆయన చెప్పిన మాట ఏంటంటే మీ నల్లగొండ జిల్లా బిడ్డ ఆయన ఏమన్నాడంటే మూడే పదాలు కట్టే కొట్టే తెచ్చే లెక్క అసూయ ద్వేషం ఆశ అసూయ ద్వేషం ఆశ ఈ మూడు పనిచేసినా అన్నా అన్నాడు అంటే ఏంది అని నేను అసూయ అంటే ఈ మల్లన్నున్నాడు చూసినావు అబ్బా అధికార పార్టీలకు రాగానే కొత్త కారుగా ఉన్నాడు రా కొత్త ఇల్లు కట్టిండ్రా ఆయన కూడా కట్టుకునే ఉంటాడు అనేటోడు కేసీఆర్ ప్రభుత్వంలో అందరి సంపద పెరిగింది భూముల రేట్లు పెరిగినాయి అందరి సంపద పెరిగింది కానీ మల్లన్న మీద అసూయ సూయ పుట్టియాలి ఓ భాస్కర్ రావు గారు కొత్త అంగి అమ్మ నిన్న మొన్నటిదాకా ఆయన ఏదో ఐదు వరకు అంగి లేకుండా తిరిగినట్టు బ్రహ్మాండంగా ఉండే ఆయన ఇది వరకు కూడా కానీ ఇవాళ కొత్త అంగేదో వేసినట్టు ఆయన మీద అసూయ సూయ పుట్టించే విధంగా స్థానిక నాయకత్వం మీద ఈర్షా ద్వేషాలు కలిగే విధంగా ఒకవైపు ప్రచారం మరొక వైపు ద్వేషం ఏదో కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని ఆయన కుటుంబం కోసమే తెచ్చుకున్నాడు ఆయన ఎవరిని కలవడట అహంకారం అట కుటుంబ పాలన నట లక్షల కోట్లు దోసుకపోయిందట అని కేసీఆర్ గారి మీద దొరనట దొరపాలన అని చెప్పి ద్వేషం నిండే విధంగా అగ్రనాయకత్వం మీద ఇంకోవైపు విష ప్రచారం మూడోది ఆశ కేసీఆర్ పదివేలు ఇస్తుండు కదా నేను పదిహేను వేలు ఇస్తాను కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తుండు కదా పెళ్లికి నేను తులం బంగారం ఇస్తాను కేసీఆర్ రెండు వేలు ఇస్తుండు కదా పెన్షను ముసలోనికో ముసలవ్వకో ఇస్తున్నాడు నేను ఇస్తా నాలుగు వేలు ఇస్తా మా సోనియమ్మ చెప్పింది వచ్చే నెల నుంచే ఇస్తా అని ఏతుల వెంకటరెడ్డి ఇంకా తర్వాత ఇక ఉన్నారు కదా ఇక కోతుల ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇటువంటి వాళ్ళందరూ ఎక్కడో అక్కడ తలిగి మొత్తం ప్రజలని ఆశ పెట్టి నీళ్ళు ఉన్నాయి కరెంట్ వచ్చింది కడుపు నిండి అన్న వచ్చినాయి పోతాయా అవి ఓ ఇంకేదో వస్తుందట మీదికెళ్ళి